Bigg Boss Telugu season నైన్లో పదో వారం ఎలిమినేషన్ కోసం ఓపెన్ నామినేషన్స్ మొదలయ్యాయి. ఈ వారం ఎవరూ ఊహించని విధంగా ఇంతకాలం క్లోజ్గా ఉన్న భరణి దివ్యను నామినేట్ చేశాడు. దివ్యను నామినేట్ చేస్తూ భరణి చాలా ముఖ్యమైన పాయింట్లను సూటిగా చెప్పాడు. దివ్య, నువ్వు నీ గేమ్ ఆడడానికి వచ్చావు. నా గేమ్ నేను ఆడగలను. నువ్వు నా విషయంలోకి వచ్చి మధ్యలోకి దూరి మాట్లాడాల్సిన అవసరం లేదు. నీ పని నువ్వు చూసుకుంటే నీ గేమ్కు కూడా చాలా హెల్ప్ అవుతుంది అంటూ సీరియస్గా చెప్పాడు. అంతేకాకుండా భరణి తనూజ గురించి మాట్లాడుతూ, నువ్వు నా పైన ఉన్న ప్రేమతో తనూజను బాగా టార్గెట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. మొన్న కూడా నువ్వు కెప్టెన్సీ రేసు నుండి తనూజను తప్పించిన విధానం నాకు నచ్చలేదు. నువ్వు నాతో ఒక మాట ముందు చెప్పి ఉంటే నా డెసిజన్ ఎలా ఉండేదో నీకు అర్థమయ్యేది. అయినా కూడా నువ్వు తనూజపై కోపాన్ని ఎందుకు పెంచుకుంటున్నావో నాకు అర్థం కావడం లేదు. ఇలా జెలసీతో కుట్రలు చేసి టాస్క్ నుంచి తొలగించాలని ప్లాన్స్ వేయడం నాకు ఏమాత్రం నచ్చలేదంటూ గట్టిగా చెప్పాడు. భరణి నామినేషన్ పాయింట్స్ విన్న దివ్య కన్నీళ్లు పెట్టుకుంటూ ఎమోషనల్ అయ్యింది. మీరు నన్ను నామినేట్ చేస్తారని కలలో కూడా అనుకోలేదు. నేను మీకోసం అంతలా గేమ్ ఆడాను. మిమ్మల్ని కెప్టెన్ చేయాలనేదే నా తపన. కానీ మీరు ఆ విషయాన్ని పక్కన పెట్టేసి నన్ను అనరాని మాటలు అనేసి మళ్ళీ నామినేట్ చేస్తున్నారు. ఇక మీతో ఈ ఇంట్లో ఉన్నన్ని రోజులు నేను మాట్లాడదలుచుకోలేదు. మీతో ఉన్న అన్ని బంధుత్వాలు ఈ క్షణంతో తెగిపోయాయి అంటూ భరణికి తెగేసి చెప్పింది. భరణి కూడా ఓకే, అలాగే ఉండు, నీ గేమ్ నువ్వు ఆడుకో, ఇకపై నా గేమ్ ఏంటో నేను కూడా చూపిస్తాను అంటూ చెప్పుకొచ్చాడు. మొత్తానికి ఈ నామినేషన్స్తో భరణి దివ్యల మధ్య ఉన్న బంధం తెగిపోయిందనే అర్థమవుతుంది. మరి భరణి దివ్యను నామినేట్ చేసిన పాయింట్స్ కరెక్ట్ అంటారా కాదా? మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.